రెబల్ స్టార్ ప్రభాస్. ప్రభాస్ స్టామినాతో పోటీ పడే హీరో ఎవరు? ఈ హీరోలలో ఎవరు సత్తా చాటుతారంటూ సోషల్ మీడియా వేదికగా కంపేర్ చేసుకుంటున్నారు fans. Tollywood pan India hero Prabhas గురించి మనకందరికీ తెలిసిందే. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న ప్రభాస్ అదే ఊపుతో సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రస్తుతం వరుసగా పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్న విషయం తెలిసిందే. ఇటీవలే కల్కి మూవీతో భారీ సక్సెస్ను అందుకున్న ప్రభాస్ ఇప్పుడు తదుపరి సినిమాలపై ఫోకస్ని పెట్టారు. అయితే ప్రతి భాషలోనూ అభిమానులను సొంతం చేసుకున్న ప్రభాస్ని ప్రత్యేకించి నార్త్ ఆడియన్స్ గుండెల్లో పెట్టుకున్నారు. అందుకే బాహుబలి తరువాత ప్రభాస్ నుంచి నిరుత్సాహపరిచే సినిమాలొచ్చినా, మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న సినిమాలకు కూడా కళ్ళు తిరిగే కలెక్షన్స్ అందిస్తున్నారు ఆడియన్స్. కల్కి చిత్రానికి మొదటి రోజు బ్లాక్ బస్టర్ టాక్ రాలేదు. కల్కికి కేవలం మిక్స్డ్ టాక్ మాత్రమే వచ్చింది. అయినప్పటికీ ఆ సినిమా 1000 కోట్ల క్లబ్లో కాలు పెట్టేసింది. 1100 కోట్ల రూపాయలు క్రాస్ అయింది. కారణం ప్రభాస్ స్టామినా అని చెప్పాలి. ఇప్పుడు ప్రభాస్ స్టామినాతో పాన్ ఇండియా స్టార్స్ అయిన ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్లు పోటీ పడగలరా అంటే త్రిబుల్ ఆర్తో ఎన్టీఆర్, చరణ్లు పాన్ ఇండియా స్టార్స్ అయిన విషయం తెలిసిందే. పుష్ప 1తో అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్గా సోలో ఇమేజ్ సొంతం చేసుకున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు వీరు నటిస్తున్న సినిమాలు వరుసగా విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఎన్టీఆర్ నటించిన దేవర సెప్టెంబర్లో విడుదల కానుంది. మరోపక్క అల్లు అర్జున్ పుష్ప 2తో రాబోతున్నాడు. ఎలాంటి ప్రమోషన్స్ లేకుండానే పుష్పతో నార్త్లో 100 కోట్లు కొల్లగొట్టిన అల్లు అర్జున్ పుష్ప 2కి గనుక మిక్స్డ్ రెస్పాన్స్ వస్తే సినిమాని సక్సెస్ తీరానికి చేర్చగలడా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇక త్రిబుల్ ఆర్ తర్వాత ఆచార్యతో నిరాశపరిచిన రామ్ చరణ్ ఇప్పుడు గేమ్ చేంజర్తో అభిమానులకు ట్రీట్ ఇవ్వడానికి డిసెంబర్లోనే రాబోతున్నాడు. ఒకవేళ గేమ్ చేంజర్కి అనుకూలమైన టాక్ రాకపోతే రామ్ చరణ్ తన పాన్ ఇండియా క్రేజ్తో సినిమాని విజయ తీరానికి చేరుస్తాడా? ప్రభాస్ స్టామినాతో ఈ హీరోలు పోటీ పడగలరా అనేది చాలామంది మనసులో మెదులుతున్న ప్రశ్న. దీని మీద అభిమానులు డిబేట్లు పెట్టుకుంటున్నారు.